సింహరాశి వారికి ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరు తేదీలలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. నాలుగు వైపుల నుంచి ధనం అనేది దూసుకురాబోతుంది. పట్టిందల్లా బంగారం కాబోతోంది. సింహరాశి వ్యక్తుల మనస్తత్వం గురించి తెలుసుకున్న తర్వాత ఈ యొక్క మూడు రోజులలో వారికి జరగబోయేదేంటో మనం పూర్తిగా తెలుసుకుందాం. సింహరాశి వారు అంటే సింహరాశి ఆ రాశిలోనే ఉంది సింహం అని చెప్పి. సింహం ఏ విధంగా అయితే అడవికి మృగరాజుగా ఒక లీడర్గా ఉంటుందో ఈ సింహరాశి వారు కూడా చాలా ఒక లీడర్షిప్ని అయితే చూపిస్తూ ఉంటారు. అంటే నాయకత్వ లక్షణాలు అనేవి ఎక్కువగా చూపిస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా వీరికి ధైర్యం అనేది చాలా ఎక్కువ. ఏ విషయమైనా కానీ చాలా తెలివిగా మేనేజ్ చేస్తూ ఉంటారు. కష్టంలో ఉన్నప్పుడు సింహరాశి వారు కదా అని చెప్పి, సింహం కదా అని చెప్పి వీరికి కష్టాలు రాకుండా అయితే ఉండవు. జీవితంలో వీరు చిన్నప్పటి నుంచి ఎన్నో రకాల కష్టాలనైతే చూసి పెరిగారనమాట. ప్రతి కష్టాన్ని కూడా ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకు వచ్చారు. ఎవరైనా కానీ వీరి ముందు వచ్చి ఏదన్నా తప్పు చెయ్యాలని చూసినా, వీరికి అన్యాయం చెయ్యాలని చూసినా కూడా వారి అంతు తేల్చేంత వరకు కూడా వదిలిపెట్టరు. రాజకీయ నాయకుడిని మనం గమనించి ఉన్నట్లయితే కనుక ఎక్కువగా సింహరాశి వారే ఉంటారనమాట. వీరికి కుటుంబ పరంగా చూసుకుంటే బరువు బాధ్యతలు చాలా ఎక్కువ. వీరికి ఊహ తెలిసిన దగ్గర నుంచి ప్రతి ఒక్క భారం అంటే కుటుంబ భారం, ప్రతి చిన్న విషయం పెద్ద విషయం కూడా ప్రతిదీ వీరి మీదే పడుతుందన్నమాట. అంతేకాకుండా బంధుమిత్ర వర్గంలో కూడా వీరికి ఎక్కువ బాధ్యతలు ఉంటాయి అని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అన్ని పనులలో చాలా చురుగ్గా పాల్గొంటారు. అంతేకాకుండా వీరి యొక్క పని అంటే వీరి యొక్క వృత్తి ఏదైతే ఉందో, ఏ వృత్తి చేస్తున్న వారైనా కానీ ఆ వృత్తి పట్ల చాలా బాధ్యతగా ఉంటారు, చాలా తెలివిగా ఉంటారు. తోటి వారి చేత అంటే వీరితో పాటు పనిచేసే కొలీగ్స్ ఎవరైతే ఉన్నారో లేదా పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో వీరితో పాటు పనిచేసే వాళ్ళకు వీరికి మధ్య ఆ యొక్క అనుబంధం ఏదైతే ఉంటుందో అది చాలా మంచిగా ఉంటుంది. వీరిని ఎప్పుడూ కూడా ప్రశంసలతో ముంచేస్తూ ఉంటారనమాట, పొగడ్తలతో ముంచేస్తూ ఉంటారు. వీరు ఎంత వర్క్ స్ట్రెస్ ఉన్నప్పటికీ కూడా లైఫ్ని చాలా బ్యాలెన్స్గా మెయింటైన్ చేస్తూ ఉంటారు. ప్రతి చిన్న కష్టాన్ని కూడా చాలా చాకచక్యంతో ఆ యొక్క ప్రాబ్లంని అంటే ఆ యొక్క సమస్యను సాల్వ్ చేస్తారనమాట. దేనికి అధైర్యపడరు. వీరి దగ్గర ఉన్న గొప్ప లక్షణం, భగవంతుడు ఇచ్చిన గొప్ప గిఫ్ట్ ఏదైనా ఉంది అంటే కనుక అది కేవలం ధైర్యం అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. ఇక వీరికి అదృష్టం అన్న మాటకి వస్తే కనుక వీరు ఏదన్నా ఒక పని చేసేటప్పుడు స్టార్టింగ్లో కొన్ని కొన్ని కష్టాలు అనేవి ఎదురవుతూ ఉంటాయన్నమాట. ఆ కష్టాలను చూసి కొంతమంది ఏమవుతారు అంటే సింహరాశికి చెందిన వారే మధ్యలో డ్రాప్ అయిపోతారు. అంటే ఏదన్నా ఒక పనిని స్టార్ట్ చేసినప్పుడు ఆ పని స్టార్ట్ చెయ్యంగానే వెంటనే ఫలితం రావాలి అని చెప్పి, అందులో వెంటనే సక్సెస్ రావాలి అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు సింహరాశి వాళ్ళు మెయిన్గా. అయితే ఆ యొక్క కష్టం అంటే ఆ యొక్క ఫలితం ఏదైతే ఉందో అది వెంటనే రాదనమాట. అలా వెంటనే రాకపోయేసరికి డ్రాప్ అయిపోతూ ఉంటారు.
కొంచెం లేట్గా వీరికి సక్సెస్ అనేది అందుతుంది. కానీ ఒక్కసారి కనుక సక్సెస్ని వీరు రుచి చూశారు అంటే మాత్రం జీవితంలో చాలా అదృష్టవంతులు. అంటే ఒక మాట ప్రకారం చెప్పాలి అంటే కనుక వీరికి అదృష్టం అనేది వీరి చేతికి చాలా దగ్గరలోనే ఉంటుంది. కానీ వీరికి తెలియదు ఆ యొక్క అదృష్టం మాకు దగ్గరలోనే ఉంది అని అనుకోక, అది తెలియక చాలామంది కూడా అదృష్టం ఇట్లా ఒక్క ఒక సెంటీమీటర్ దూరంలో ఉన్నప్పుడు ఆ పనిని వదిలిపెట్టి డ్రాప్ అయిపోయి వెళ్ళిపోతూ ఉంటారనమాట. ముఖ్యంగా సింహరాశి వారికి ఓర్పు కొంచెం తక్కువ అని చెప్పి చెప్పుకోవాలన్నమాట. చాలా తెలివితేటలు ఉంటాయి. ఎదుటి వారు కష్టంలో ఉంటే ఆ కష్టంలో ఉన్న వారిని మాత్రం, ముఖ్యంగా బంధుమిత్రుల వర్గంలో ఎవరైనా కష్టంలో ఉన్నా, కుటుంబ పరంగా ఎవరైనా కష్టంలో ఉన్నా ఆ కష్టంలో ఉన్న వారిని మాత్రం అస్సలు వదిలిపెట్టరు. వీరికి ఏదైతే చేతనైన సహాయం ఉందో ఆ చేతనైన సహాయం తప్పకుండా చేసి, మాట సాయం కానీ పనుల సాయం కానీ ఆ సహాయం తప్పకుండా చేసి అందులో నుంచి బయటకు పడేసేంత వరకు కూడా నిద్రపోరనమాట. వీరికి ఓర్పు చాలా ముఖ్యం. ఇందాక చెప్పినట్లుగా ఏదైనా కానీ చేతికి ఒక సెంటీమీటర్ దగ్గరలో ఉన్నప్పుడే వదిలి వదిలేసి వెళ్ళిపోతారు. అలా వదులుకోకుండా ఉండాలి అంటే కనుక ఇంకొన్ని రోజులు ఆ చేసే పనుల పట్ల శ్రద్ధని వహిస్తేనే, ఇంకొంచెం ఎక్కువ కష్టపడితేనే ఆ పనిలో విజయం అనేది దొరుకుతుంది. వీరికి దైవానుగ్రహం కూడా చాలా ఎక్కువనే చెప్పుకోవాలన్నమాట. ఎందుకంటే ఎంతో మంచి మనసు ఉంటుంది. ఆ పని అంటే ఏ పనైనా కానీ ఒక ఉడుం పట్టు అని చెప్పి అంటారు కదా, అలా ఒక పట్టు పడతారనమాట ఏ పనైనా కానీ. అందులో విజయం ఎంత లేట్ అయినా కానీ దాన్ని వదలకుండా ఉండాలనే ట్రై చేస్తారు. కాకపోతే ఒక్కొక్కసారి మనసు అనేది కొంచెం ఆ ఏముందులే అని డ్రాప్ అయిపోతూ ఉంటారనమాట. అలా డ్రాప్ అవ్వకుండా ముందుకు సాగితే మాత్రం సూపర్ సక్సెస్ని అయితే చూస్తారండి. చాలా అదృష్టవంతులు సింహరాశి వారైతే మాత్రం. వీరికి దైవానుగ్రహం చాలా ఎక్కువగా ఉంటుంది. మిగతా రాసుల వారితో పోల్చుకుంటే మాత్రం సింహరాశి వారికి దైవానుగ్రహము ఎక్కువే, అదృష్టం కూడా చాలా ఎక్కువ అన్నమాట. ఇక వీరి యొక్క జాతకం అనేది కొత్త సంవత్సరం వచ్చిన తర్వాత చాలా అదృష్టదాయకంగా మారబోతుంది. చాలా ఇప్పటికే వీళ్ళ యొక్క జీవితంలో కానీ, వీరి యొక్క లైఫ్ స్టైల్లో కానీ, వీరి వృత్తి వ్యాపార పరంగా చూసుకున్నా కానీ అన్నింటిలో కూడా చాలా బేషుగ్గా రోజులైతే మొదలయ్యాయి. ఇప్పటి నుంచి ఈ ఫిబ్రవరి నెల వెళ్ళిపోయిన దగ్గర నుంచి అయితే ఇంకా అద్భుతంగా ఉండబోతుందండి. సింహరాశి వారు నిజంగా నక్కతోక తొక్కినట్లే ఏ పని స్టార్ట్ చేయాలనుకున్నా ఇప్పటి నుంచే స్టార్ట్ చేసేసుకోండి. ఏ పెట్టుబడులు పెట్టాలి అనుకున్నా కానీ ఇప్పుడు ఇప్పటి నుంచే పెట్టుబడులు పెట్టుకోండి. చాలా అద్భుతంగా కలిసి వచ్చే అవకాశం ఉంది. కాకపోతే ఎదుటి వారిని నమ్మొద్దు, ఎప్పుడూ కూడా నమ్మక ద్రోహం చేస్తారనమాట.
ఆ ఒక్క విషయంలో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ సభ్యులతో ప్రతీదీ కూడా సమావేశపరుచుకొని డబ్బులు పెట్టుబడి పెట్టేటప్పుడు పెట్టండి. ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. సింహరాశి వారు కొంచెం ఓర్పు తక్కువ, ఏదైనా అనుకుంటే మాత్రం వెంటనే చేసేయాలని చెప్పి అనుకుంటారు. ఏదైనా ఒక పని మొదలు పెడితే ఆ పని వెంటనే అయిపోవాలని చెప్పి అనుకుంటారు. ఆ దూకుడు కొంచెం తగ్గించుకుంటే మిగతా అన్ని విషయాలలో సింహరాశి వారు చాలా మంచిగా ఉంటారండి. ఇక ఈ మూడు రోజుల్లో జరగబోయేదేంటో తెలుసుకుందాం. ఇరవై నాలుగో తారీఖు సోమవారం, అంటే రేపటి నుంచి సింహరాశి వారికి ఇరవై నాలుగో తారీఖు సోమవారం స్టార్టింగ్ రోజు అంటే తొమ్మిది గంటల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు వారి యొక్క వృత్తి, ఉద్యోగ, వ్యాపార విషయాలలో చాలా బిజీగా ఉంటారు. వారు ఎంత బిజీగా ఉంటారో వారికి ఆర్థిక లాభాలు కూడా అంత చక్కగా వస్తాయన్నమాట. కాకపోతే పగలంతా ఎక్కువ కష్టపడడం వల్ల సాయంత్రానికి కొంచెం స్ట్రెస్గా ఫీల్ అవుతారు. కొంచెం చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, అంటే ఎక్కువగా పని ఒత్తిడి ఉండడం వల్ల కొంచెం కాళ్ళు లాగేయటం, కొంచెం నరాల నొప్పులు రావడం, పాదాల నొప్పులు రావడం, తలనొప్పి రావడం, ఇటువంటివన్నీ కూడా జరుగుతూ ఉంటాయన్నమాట. కాబట్టి వర్క్లో కొంచెం స్ట్రెస్ని తగ్గించుకొని పనిని ఎంజాయ్ చేస్తూ చేయండి. అప్పుడు మీకు స్ట్రెస్ లెవెల్స్ అనేవి తగ్గుతాయన్నమాట. హెల్త్ను కూడా టైంకు అంటే టైం టు టైం తినడం, టైంకి నిద్రపోవడం, మనసులో ఆలోచనలన్నీ తీసివేయడం, ఎప్పటి పని అప్పుడు చేసుకుంటూ వెళ్తే వీరికి ఇంకా బాగుంటుంది. ఇక ఇరవై నాలుగో తారీఖు సోమవారం పిల్లలకి ఇప్పుడు అంటే సంతాన పరంగా చూసుకుంటే కొంచెం చిన్న చిన్న సీజనల్ ఇన్ఫెక్షన్స్ వచ్చే అవకాశం ఉంది. అవి పెద్ద డేంజర్ అయితే కాదు. భార్యాభర్తల పరంగా అయితే చాలా అనుకూలంగా ఉంటుంది. ఇక ఒక ప్రయాణం తగిలే అవకాశం కనిపిస్తుంది. అందరికీ కాదండి, అంటే సింహరాశి వాళ్ళందరూ కూడా బస్సులెక్కి ప్రయాణం మొదలు పెడతారా అంటే అలా అని చెప్పి నేను చెప్పడం లేదు. కొంతమందికి ఉదయం పది గంటలకు ఒక ప్రయాణం అయితే జ తగలనుందనమాట. అది ప్రయాణం చేసేటప్పుడు జాగ్రత్త. బైక్ మీద వెళ్ళే వాళ్ళు తప్పకుండా హెల్మెట్ పెట్టుకోండి. కారుల్లో వెళ్ళే వాళ్ళైతే సీట్ బెల్ట్ పెట్టుకోవడం మాత్రం మర్చిపోవద్దు. రోడ్లు దాటేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని రోడ్లు దాటండి. సంతాన పరంగా ఇంకా అన్ని బాగుంటుంది. విద్యార్థుల పరంగా బాగుంటుంది. భార్యాభర్తల మధ్య అనుకూలత బాగుంటుంది. ఉద్యోగ పరంగా, వ్యాపార పరంగా, ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది. రియల్ ఎస్టేట్ పరంగా కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇక ఇరవై ఐదవ తారీఖు మంగళవారం చూసుకున్నట్లయితే కనుక ఉదయం పన్నెండు గంటల వరకు అంతానే బా అంతా బాగానే ఉంటుంది అనమాట. ఉదయం నుంచి పన్నెండు గంటల వరకు అంతా బాగానే ఉంటుంది. ఇక తరువాత కొంచెం కొలీగ్స్ అంటే వ్యాపారస్తుల పార్ట్నర్ల మధ్య కానీ లేదా కొలీగ్స్ మధ్య కానీ కొంచెం మాట తేడా వచ్చే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఏదన్నా ఒక మాట మాట్లాడేటప్పుడు ఆచి తూచి మాట్లాడండి. వెంటనే కొంచెం మీకు ఫాస్ట్ దూకుడు ఎక్కువ కాబట్టి ఆ ఫాస్ట్ని తగ్గించుకొని ఒకటికి పదిసార్లు ఆలోచించుకొని మాట్లాడితే ఆ గొడవ అయ్యే ఛాన్స్ నుంచి మీరు బయటపడతారనమాట. ఇక విద్యార్థుల పరంగా అయితే చాలా అద్భుతంగా ఉందనే చెప్పుకోవాలి.
భార్యాభర్తల మధ్య ఇరవై ఐదో తారీఖు ఒక చిన్న గొడవ, అది పెద్ద ఇష్యూ అయితే కాదు కాబట్టి కొంచెం కోపం ఆవేశం తగ్గించుకోండి. ఈ మంగళవారం రోజు మాత్రం వ్యాపార పరంగా ఉద్యోగపరంగా అయితే చాలా బాగుంటుంది. కోర్టు వ్యవహారాల పరంగా చూసుకుంటే కొంచెం ఇంకొంచెం పెండింగ్ పడే అవకాశం అయితే కనిపిస్తూ ఉన్నదన్నమాట. ఇక ఓవరాల్గా చూసుకుంటే మంగళవారం అంతా కూడా బాగానే ఉంది. ఇక ఇరవై ఆరో తారీఖు బుధవారం చూసుకున్నట్లయితే కనుక లేచిన దగ్గర నుంచి సాయంత్రం మూడు గంటల వరకు వీరు అంతకుముందు పెండింగ్ పెట్టిన వర్కులన్నింటినీ కూడా చాలా కష్టపడి కంప్లీట్ చేస్తారు. ఇక బాస్ దగ్గర నుంచి పొగడ్తలు ప్రశంసలు కూడా అందుకుంటూ ఉంటారనమాట. ఇక అంతేకాకుండా వీరి యొక్క ఏ పనికైనా కానీ బుధవారం రోజు మంచిగా ఫ్యామిలీ సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. ఇక వీరికి కొంచెం ఆస్తుల విషయానికి వస్తే కనుక పూర్వకాలపు ఆస్తులు డబ్బు రూపంలో ఏవో ఒక చిన్న చితక వచ్చే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక ప్రతీది కూడా అనుకూలంగానే ఉంది. ఆరోగ్యపరంగా చాలా బాగుంటుంది, పిల్లల పరంగా చాలా బాగుంటుంది, సంతాన పరంగా చాలా బాగుంటుంది, లవర్స్ పరంగా కూడా చాలా అద్భుతంగా ఉంటుంది. ఇక వివాహ పరంగా చూసుకుంటే మీకు రెండు శుభవార్తలు అని చెప్పి చెప్పాం కదా. అందులో మొదటి శుభవార్త ఏంటి అంటే కనుక వివాహం కోసం సింహరాశి వారు ఎవరైతే ఎదురు చూస్తూ ఉన్నారో వారికి వివాహం చేసుకునే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఈ కొత్త సంవత్సరంలో ఖచ్చితంగా వివాహం అవుతుంది. రెండవ శుభవార్త ఏంటి అంటే కనుక గృహం అనమాట. మీకు నచ్చినట్లుగా మీ సొంత ఇంటి గృహ ప్రవేశం అయితే ఈ కొత్త సంవత్సరంలో జరిగి తీరుతుందండి. మీరు అపార్ట్మెంట్ కొన్న అపార్ట్మెంట్ ఒకటి కొనే అవకాశం ఎక్కువగా కనిపిస్తూ ఉన్నది. లేదా కొంచెం ఇది ఆలోచిస్తున్నారు, అపార్ట్మెంట్ కొనాలా లేకపోతే ఇండిపెండెంట్ హౌస్ కొనాలా అని చెప్పి ఆలోచిస్తున్నారు. ఈ రెండింటి పరంగా చూసుకుంటే అపార్ట్మెంట్ కొనే అవకాశం కనిపిస్తుంది. కొంచెం ఆలోచించుకొని ఇండిపెండెంట్ ఎక్కువ అప్పులు పాలవ్వకుండా ఇండిపెండెంట్ హౌస్ తీసుకుంటే అది కూడా బెటర్ అనే చెప్పుకోవచ్చు. ఏదైనా కానీ నూతన గృహ ప్రవేశ అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఈ రెండు శుభవార్తలు అయితే ఈ కొత్త సంవత్సరంలో ఖచ్చితంగా జరిగి తీరతాయి. దానికి సంబంధించిన వార్తలు ఏవైతే ఉన్నాయో అవి ఇరవై ఆరో తారీఖు శుభవార్తలుగా అయితే మీరు వినబోతున్నారనమాట. చూశారు కదా, ఈ మూడు రోజుల్లో ఇరవై నాలుగు సోమవారం, ఇరవై ఐదు మంగళవారం, ఇరవై ఆరు బుధవారం, ఈ మూడు రోజులలో సింహరాశి వారికి చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఓవరాల్గా చూసుకుంటే కొంచెం వర్క్ ప్రెజరే ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ వర్క్ ప్రెజర్ ఒక్కటి కంట్రోల్ చేసుకొని ఈ వర్క్ని హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆనందంగా చేసుకుంటూ పోతే స్ట్రెస్ లెవెల్స్ కూడా కొంచెం తగ్గుతాయని చెప్పి చెప్పుకోవచ్చు. ఇక అంతా సంతాన పరంగా కానీ, విద్యార్థుల పరంగా కానీ, వృత్తి ఉద్యోగ వ్యాపార పరంగా కానీ, ఆర్థికంగా కానీ ఓవరాల్గా అంతా బాగుందండి. చాలా లక్ అనమాట. ఈ మూడు రోజులు అయితే అద్భుతంగా ఉంది కాబట్టి. మరి చూశారు కదా, ఈ సింహరాశి వారికి ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే మీ నుంచి నేను కోరుకునేది ఒక చిన్న లైక్. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది సింహరాశి వారికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.